స్నేహబంధం. పచ్చని పొలాలు, వంకర టింకర మట్టి రోడ్లతో చుట్టుముట్టబడిన ఒక విచిత్రమైన గ్రామంలో ముగ్గురు ప్రాణ స్నేహితులు ఉండేవారు: రాకేష్, వీరా మరియు శివ. వారిలో రాకేష్ ఒక తప్పుడు మార్గంలో నడవడం ప్రారంభించాడు. హఠాత్తుగా మరియు అశాంతితో అతను తరచుగా తనను మరియు గ్రామస్తులను ఇబ్బందులకు గురిచేసే చెడ్డ నిర్ణయాలు తీసుకున్నాడు. నిజాయితీపరుడు మరియు తెలివైన వీర రాకేష్ పడుతున్న కష్టాలను గమనించి అతనికి సున్నితంగా మార్గనిర్దేశం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఓపిక మరియు శ్రద్ధతో అతను రాకేష్కు అతని చర్యల యొక్క పరిణామాలను చూపించాడు మరియు మంచి ఎంపికలు చేసుకోమని ప్రోత్సహించాడు. మూడవ స్నేహితురాలు శివ తన మద్దతును అందించింది. బాధ్యత మరియు నమ్మకం యొక్క ప్రాముఖ్యతను ఇద్దరు స్నేహితులకు అర్థం చేసుకోవడంలో సహాయపడింది. రాకేష్ త్వరలోనే తన తప్పుల ఫలితాలను ఎదుర్కొన్నాడు. ఇది అతని జీవితంలో ఒక మలుపుగా మారింది. అతని అజాగ్రత్త వల్ల గ్రామ పశువుల పాకకు నిప్పు అంటుకుంది. వీర మార్గదర్శకత్వంతో అతను మారడం ప్రారంభించాడు. గ్రామస్తులకు సహాయం చేయడం, సంబంధాలను చక్కదిద్దుకోవడం మరియు తన చర్యలకు బాధ్యత వహించడం. శివ కూడా అతనికి సహాయం చేసింది. దయ మరియు పశ్చాత్తాపం యొక్క శక్తిని అతనికి చూపించింది. కాలక్రమేణా రాకేష్ రూపాంతరం చెందాడు. కొత్త ప్రయోజనం మరియు సామరస్యాన్ని కనుగొన్నాడు. అతను గ్రామస్తులందరికీ సహాయకారిగా మరియు దయగల స్నేహితుడిగా మారాడు. రాకేష్, వీర మరియు శివ కలిసి నిలబడ్డారు. మద్దతు, శ్రద్ధ మరియు సంకల్పంతో దారి తప్పిన.